ఒకానొక అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను విషం పూసిన బాణాలను తీసుకుని జంతువుల్ని చంపడానికి బయలుదేరాడు. అతనికి ఒక జింక కనిపించింది. ఆ జింక వైపుకు బాణం వదిలాడు. కానీ అది గురితప్పి ఒక పెద్ద చెట్టుకు తగులుకుంది. ఆ చెట్టు ఫలపుష్పాలతో సమృద్ధిగా ఉంది. ఆ చెట్టు మీద ఎన్నో తరాలుగా ఒక చిలుక కుటుంబం నివసిస్తుంది. ఆ చెట్టు నుంచి క్రమేణా ఆకులు పువ్వులు అన్నీ రాలిపోసాగాయి. కొంచెం కొంచెంగా మొత్తం మోడివారిపోయింది. నివాసయోగ్యంగా లేదు. అయినా సరే ఆ చిలుక అక్కడే ఉండిపోయింది. ఒక బ్రాహ్మణుడు ఆ చిలుక దగ్గరికి వచ్చి, ఓ చిలుక, ఇది నివాసయోగ్యంగా లేదు కదా, ఎండిపోయిన ఈ చెట్టు దగ్గర ఇంకెన్నాళ్ళు ఉంటావు? నా మాట విని నివాసయోగ్యంగా ఉన్న వేరే చోటుకు వెళ్ళమని సలహా ఇచ్చాడు. అప్పుడు ఆ చిలుక, ఓ బ్రాహ్మణోత్తమ, ఈ మహావృక్షం నందే నా తల్లిదండ్రులు జీవించారు. నేను ఇక్కడే పుట్టాను. ఇక్కడే నా జ్ఞానం అంతా సంపాదించుకున్నాను. నన్ను నా తల్లిదండ్రులు ఇక్కడే పెంచారు. ఇది ఫలపుష్పాలతో నిండి ఉన్నప్పుడు నన్ను రక్షించి కాపాడింది. అలాంటి దాన్ని మోడువారిపోయిందని నేను ఎలా వదలగలను అని అన్నది. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న ఇంద్రుడు చాలా సంతోషించి, నీకొక వరం ఇస్తాను, కోరుకోమన్నాడు. ఆ చిలుక వృక్షాన్ని తిరిగి బతికించమని కోరింది. వెంటనే ఇంద్రుడు దానిని పునరుజ్జీవితం చేశాడు. అది మళ్ళా ఫలపుష్పాలతో సమృద్ధిగా తయారైంది. కేవలం పశువులకు పక్షులకే ఇలాంటి అభిమానం జన్మభూమిపై ఉన్నప్పుడు మనుషులమైన మనకి ఎంత అభిమానం ఉండాలి?